నన్ను నీ సన్నిధిలో నుండి తీసివేయకు నా ప్రభువా, నన్ను నీ సంఘములో నుండి నిన్ను మోసము చేసినానయ్యా. యాకోబు వలె ఎన్నో మారులు నిన్ను సిలువకు అప్పగించినయ్యా. యూదా వలె ఎన్నో సార్లు నిన్ను మోసం చేసినానయ్యా. యాకోబు వలె ఎన్నో మారులు నిన్ను సిలువకు అప్పగించానయ్యా. యూదా వలె ఎన్నో సార్లు మాట తప్పినానయ్యా, నీ గీత దాటినానయ్యా. నేను మాట తప్పినానయ్యా, నీ గీత దాటినానయ్యా. క్షమించు నన్ను, క్షమించు, రక్షించు నన్ను, రక్షించు, క్షమించు నన్ను, క్షమించు, రక్షించు నన్ను, రక్షించు. తోసివేయకు నా దేవా, నన్ను నీ సన్నిధిలో నుండి తీసివేయకు నా ప్రభువా, నన్ను నీ సంఘములో నుండి, మమ్మ నీ సంఘములో నుండి.
అందరం కూర్చుందాం ప్రియులారా. హితమైనటువంటి కానుకల గురించి ప్రార్థన చేసుకుని చివరి ఆశీర్వాదం చేసుకుని ముగిద్దాం. అందరం కూడా చివరిగా ఒక తీర్మానం, ఒక చివరిగా ఒక తీర్మానం. ఈరోజు నీ కొరకు నేను బ్రతుకుతాను, నీ కొరకు నేను జీవిస్తాను అయ్యా. నేను కూడా తండ్రి రక్షించబడినట్టుగా నాతో నువ్వు మాట్లాడినావు అయ్యా, నువ్వు నాకు కావాలయ్యా.
నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా.
నేను కూడా నమ్మి బాప్తిసం పొందుకుంటాను, నేను కూడా సంఘంలో చేర్చబడినట్టుగా, నీ బిడ్డగా మార్చబడినట్టుగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినావయ్యా. ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటావా? నిర్ణయం తీసుకున్నటువంటి వారు మీ కుడి చేతులు పైకి చూపిస్తూ నేను ప్రార్థన చేస్తున్నాను. ఇక చివరిగా ఒక నిర్ణయం, ఈ రోజు నుండి నేను ప్రభు కొరకు బ్రతుకుతాను, ప్రభు పని నేను కూడా చేస్తాను, ప్రభు పనిలో నేను కూడా పాలి భాగస్తునిగా ఉంటాను.
అలలు లేచినను తుఫాను ఎగిసినను, అలలు లేచినను తుఫాను ఎగిసినను కాపాడే దేవుడవయ్యా, ఓ ఎన్నడు మారవయ్యా,
వాక్య పరిచర్యలో, పాటల పరిచర్యలో, భోజన పరిచర్యలో, శుభ్రపరిచే పరిచర్యలో, సువార్త పరిచర్యలో, కరపత్రిక పరిచర్యలో నేను కూడా వాడబడతాను. నేను కూడా నీ కొరకు బ్రతుకుతాను, నీ సాక్షిగా నేను జీవిస్తానయ్యా.
కాపాడే దేవుడవయ్యా, ఓ ఎన్నడు మారవయ్యా.
ఇక నుండి నీ కొరకు నేను బ్రతుకుతానయ్యా. నీ సేవలో, నీ పరిచర్యలో, నీ సాక్షి బిడ్డగా నేను ఉంటానయ్యా. ఈ రోజు ఒక నిర్ణయం తీసుకున్నట్లయితే మీ కుడి హస్తాలు అలా పైకి చూపిస్తే తీర్మానం తీసుకున్న వారు మాత్రం, తీర్మానం
నా బలమంతా
నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా.
తీసుకున్న వారు స్థిర నిల స్థిరంగా నిలబడాలి. తీర్మానం తీసుకున్న వారు ప్రభుతో మాట ఇచ్చుకున్నారు. ఈరోజు ప్రభు కొరకు పనిచేస్తామని, ప్రభు పనిలో ఉంటామని, ప్రభు కొరకు జీవిస్తామని ఒక నిర్ణయం. ఇది దేవుడు చూస్తున్నాడు.
నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా.
నువ్వు నిర్ణయం ప్రకారం ముందుకు సాగితే నిన్ను ఆశీర్వదిస్తాడు ఆయన. ప్రార్థన చేస్తున్నాను. మహాపరిశుద్ధుడైన మా ప్రభువా, నీకు వందనాలు, స్తోత్ర స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఇక్కడ చేర్చబడిన మీ బిడ్డలందరినీ బట్టి తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. చేరువచ్చిన మీ బిడ్డలను సూటిగా మీరు వాక్యం ద్వారా మాట్లాడి బలపరిచినందుకు నీకు వందనాలు. అబ్రహాం, ఇస్సాకులు, యాకోబుల దేవానికి స్తోత్రములయ్యా. నీ మనసు కలిగి మేము ఉండాలని తండ్రి నాయన, ఏక మనసు కలిగి ఉండాలని మీరు మాట్లాడుతూ వచ్చారు. కుటుంబంలో అందరూ కలిసి ఏక మనసు కలిగి, సంఘములో అందరూ ఏక మనసు కలిగి మీ ప్రేమలో వర్ధిల్లడానికి సాయం చేయండి తండ్రి. విశ్వాస జీవిత యాత్రలో ముందుకు వెళ్ళడానికి సాయం చేయండి. ఈరోజు ఒక తీర్మానం తీసుకున్నారు. నీ సేవలో, నీ పరిచర్యలో, భోజన పరిచర్యలో, శుభ్రపరిచే పరిచర్యలో, కరపత్రిక పరిచర్యలో, పల్లె పల్లెకు సువార్త ప్రకటించే పరిచర్యలో పాలుభాగస్తులుగా మీ బిడ్డలు కూడా చేతులు ఎత్తి ఉండగా ఆ చేతులను అభిషేకించండి తండ్రి.
సోలిన వేళలలో బలము లేనప్పుడు, సోలిన వేళలలో బలము లేనప్పుడు ఆదరించి నడిపావయ్యా.
ఆ చేతులకు మీ శక్తిని దయచేయండి తండ్రి. నీ కృపగల హస్తములో అప్పగిస్తూ కానుకలు వెతుకుతూ వచ్చారు.
యెహోవా షాబోత్ నీవే, నన్ను ఆదరించి నడిపావయ్యా.
ఆ కానుకలను మీరు చూచుచున్న దేవుడవయ్యా. అయ్యా, ఎట్టి మనసుతో ఇచ్చారో మీరు ఎరిగిన దేవుడు తండ్రి.
యెహోవా షాబోత్ నీవే, నా బలమంతా
మీ బిడ్డల అవసరతలు తీర్చమని, ఆ కానుక నీ సేవలో వాడబడడానికి సాయం చేయమని, ఇచ్చిన కుటుంబాలను దీవించమని, హస్తాలను దీవించమని, పాడి పంటలను, వస్తు వాహనాలను దీవించమని, కుటుంబాలను దీవించమని ప్రార్థన చేస్తాను. ఇక్కడ చేర్చబడిన బిడ్డలందరినీ దీవించు. ఈ సంవత్సరంలో బహుగా ఫలించి అభివృద్ధి పొందుదురుగాక. సహాయం దయచేయమని మీ బిడ్డలు నమ్మి వచ్చిన మీ బిడ్డల జీవితంలో యేసునామములో అద్భుత కార్యములు జరుగును గాక.
నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా.
సహాయం దయచేయమని తండ్రి, నీ ఆశీర్వాదాన్ని పొందుకొని వెళ్ళినట్టుగా సహాయం చేయమని, మార్గం అంతట్లో మీ బిడ్డలకు తోడుగా ఉంది. ఈ లోక యాత్రను ముగించే ముగించేంత వరకు నమ్మకస్తులుగా యథార్థవంతులుగా ముందుకు సాగడానికి సహాయం చేయమని అయ్యా, మీ బిడ్డలందరూ నీ చేతులకు అప్పగించుతూ సహాయం దయచేయమని నన్ను నయోమిని పాస్టర్ మనల్ని జ్ఞాపకం చేసుకో.
జీవం నీవేనయ్యా, స్నేహం నీవేనయ్యా, ప్రియుడవు నీవేనయ్యా, సర్వస్వం నీవేనయ్యా.
ఈ ప్రాంగణంలో సేవలో పరిచర్యలో పాల్గొన్న మీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. మీ బిడ్డల అవసరతలు తీర్చమని యేసునామములో అడుగుచున్నాడు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం సన్నిధి చేర్చబడిన మనకును సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము ఆయన సమాధానం మనందరికీ తోడై ఉండి నడిపించును గాక.
జీవం నీవేనయ్యా, స్నేహం నీవేనయ్యా, నా ప్రియుడవు నీవేనయ్యా, సర్వస్వం నీవేనయ్యా.
చేరవచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి నా కొరకు వందనములు. భోజనాలు సిద్ధమైనవేమో అందరికీ కూడా ఆశీర్వాద భోజనం అది ఇది ప్రార్థనా పూర్వకంగా ఏర్పాటు చేసేది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భోజనము చేయాల్సిందిగా తెలియజేస్తున్నాను.
జీవం నీవేనయ్యా, స్నేహం నీవేనయ్యా, ప్రియుడవు నీవేనయ్యా, సర్వస్వం నీవేనయ్యా.
అందరూ మీరు లైన్లో కూర్చుంటే ఆ రూము ఆ రూమ్లో అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. త్వర త్వరగా వస్తే అందరికీ ఇక్కడ ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేయించుకొని చేయించుకొని వెళ్ళి భోజనాలు కూర్చోండి.
నా బలమంతా నీవేనయ్యా,
భోజనాలు ఏర్పాటు చేసిన స్థలంలో కూర్చొని భోజనాలు ఏర్పాటు చేస్తాను.
నా బలమంతా నీవేనయ్యా, బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా. నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా, నా బలమంతా నీవేనయ్యా.
తాకండి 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 తాకండి. పరిశుద్ధాత్మ దేవ ఇప్పుడు ఇప్పుడు తాకండి. పరిశుద్ధాత్మ దేవ ఇప్పుడు ఇప్పుడు తాకండి. పరిశుద్ధాత్మ దేవ ఇప్పుడు ఇప్పుడు తాకండి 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 తాకండి. పరిశుద్ధాత్మ శక్తి power. Yes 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 yes. బలమైన అభిషేకం, బలమైన అభిషేకం, బలమైన అభిషేకం ఇప్పుడే బిడ్డపైకి వచ్చింది కాక. ఈ బిడ్డను వెంటాడుతున్నటువంటి ప్రతి శోధన, ప్రతి చీకటి, ప్రతి మంత్ర తంత్ర చీకటి శక్తులు, అంధకార శక్తులు, దురాత్మ శక్తి విడిచిపెట్టుకో, విడిచిపెట్టుకోను, విడిచిపెట్టుకో, పో, ఎల్లు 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 ఎల్లు, విడిచిపెట్టుకోను, విడిచిపెట్టుకోవాలా. తలలో, ఛాతిలో, కడుపులో, కాళ్ళలో, నరాల్లో, ఎముకల్లో శోధిస్తున్నటువంటి దురాత్మ శక్తి అధికారం అంత యేసు నామములో విడిచిపెట్టుకోవాలా, విడిచిపెట్టుకోవాలా, విడిచిపెట్టుకోవాలా. Yes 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 yes. పరిశుద్ధాత్మ దేవా ఇప్పుడే, పరిశుద్ధాత్మ దేవ ఇప్పుడే ఇప్పుడు తాకండి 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 తాకండి. ప్రతి చీకటి శక్తి అధికారం యేసు నామములో కాలిపోను గాక. ప్రతి శోధన యేసు నామములో తొలగిపోను గాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో దహించ అగ్ని, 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 అగ్ని మార్చండి. నేను దహించ అగ్ని మార్చండి. అగ్ని కాలిపోతుంది. విడిచిపెట్టుకో, నొప్పులు తీసుకొచ్చిన దురాత్మ శక్తి అది. ఓ విడిచిపెట్టుకోవాలి నువ్వు, విడిచిపెట్టుకోవాలా, విడిచిపెట్టుకోవాలి నువ్వు. ఉండడానికి వీలు లేదు, ఉండడానికి వీలు లేదు. తలలో నుండి, ఛాతిలో, కడుపులో, కాళ్ళలో, నరాల్లో, ఎముకల్లో శోధిస్తున్న దురాత్మ శక్తి. కాలిపోను కాక యేసు ఫ్రీ. నమ్మిందా?
శక్తి చేత, నీ బలము చేత, నీ ఆత్మ చేత నింపండి అయ్యా. నీ బిడ్డల అవసరతలు తీర్చండి, అక్కర్లు తీర్చండి తండ్రి.
ఒరేయ్, ఏం చేస్తావు ఊపుతున్నావు?
పీడ పీడ దుష్టగ్రహ శక్తుల అధికారం యేసు నామములో తొలగిపోను గాక.
బైబిల్ ఉంటుంది దాంట్లో, కూర్చో ఒక చోట.
ప్రతి బలహీనత తొలగిపోను గాక.
ఏం చేస్తావు ఊపుతాను? కళ్ళకు తగలదు.
ప్రతి బంధకాలు తొలగి తొలగిపోను గాక.
ఏ
ఈ బిడ్డ శరీరంలో పట్టి పీడిస్తున్న ప్రతి అనారోగ్య సమస్య యేసు నామములో తొలగిపోను గాక అని పలుకుతున్నాడు తండ్రి. యేసు నామములో ప్రతి శోధన తొలగిపోను గాక అని పలుకుతున్నాడు తండ్రి. ప్రతి బలహీనత బంధకాలు యేసు నామములో తొలగిపోను గాక. ఎస్, ఇప్పుడే బిడ్డను తాకండి, చక్కని ఆరోగ్యం నెమ్మదిని దయచేయండి.
ఇంతగారు వచ్చింది.
నీ బిడ్డను వెంటాడుతున్నటువంటి ప్రతి శోధన విడిచిపెట్టుకో, విడిచిపెట్టుకోవాలా? Yes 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 yes. బలమైన అభిషేకం, బలమైన అభిషేకం, బలమైన అభిషేకం, అభిషేకం. ఎస్, ఇప్పుడే, ఇప్పుడే. ఎస్ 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 ఎస్. ఇప్పుడు ఇప్పుడు తాకును గాక, తాకును గాక, తాకును గాక, తాకును గాక. గొప్ప అభిషేకం, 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 అభిషేకం. ఎస్, పరిశుద్ధాత్మ శక్తి పవర్ ఇప్పుడే ఈ బిడ్డకు వచ్చును గాక. తలలో, ఛాతిలో, కడుపులో, కాళ్ళలో, నరాల్లో, ఎముకల్లో ఉన్నటువంటి ప్రభు ప్రతి శోధన తొలగి, ప్రతి శరీరంలో ఉన్న ప్రతి నొప్పులు తొలగిపోయి చక్కని ఆరోగ్యం చేత నింపబడును గాక. గొప్ప వెలుగు చేత నింపబడును గాక.
జేజి కాడికంటే కూర్చోండి జేజి కాడికి పో.
గొప్ప వెలుగు చేత నింపబడును గాక. కుటుంబానికి కావాల్సిన ఆదరణ దయచేయబడును గాక.
పో, భర్తనట్టు చేయించుకోపో, చేయించుకో.
కుటుంబంలో ప్రభువా ఉద్యోగం కోసం ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి కుమారునికి ఉద్యోగం వచ్చును గాక.
ఏమి
ఈ కుటుంబాన్ని ప్రభు మీరు దర్శించండి అయ్యా. ఇప్పటికి నెమ్మదించండి, వాడంత తేలిక ఫ్రీ అయిపోలేదు.
పిల్ల మనవరాలు పిల్ల బాగా పుట్టిందమ్మ.